ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో జరిగినటువంటి పేలుడు పైన ముమ్మర దర్యాప్తు కొనసాగిస్తున్నాయి భద్రతా సంస్థలు. ఈ నేపథ్యంలో తాజాగా కొన్ని సంచలన విషయాలు ఈ ఘటనకు సంబంధించి దాని వెనుక ఉన్నటువంటి మూలాలకు సంబంధించిన వివరాలు బయటకు వస్తున్నాయి. సో ఇప్పుడు వాటిని రాబట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలో మరొక కీలక విషయం వెల్లడైంది. అసలు ఇప్పుడు జరిగినటువంటి ఈ పేలుడు డిసెంబర్ 6న పెద్ద భారీ ప్రణాళిక రచించినట్టుగా తెలుస్తుంది. పేలుడు ఇప్పుడు జరగాల్సింది కాదు, డిసెంబర్ 6న బాబ్రీ మసీదు కూల్చినటువంటి రోజున ఆ రోజు ఏదైతే ఉందో ఆ యొక్క దానికి అదే డేట్న కూడా మరొక భారీ విస్ఫోటనం దేశవ్యాప్తంగా సృష్టించడానికి ఒక ప్రణాళిక రచించినట్టుగా తెలుస్తుంది. వీరందరూ కూడా దీంట్లో ఉమర్ కీలక వ్యక్తిగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఉమర్ నబీ ప్రణాళిక రచించారు డిసెంబర్ 6న భారీ ఎత్తున దేశవ్యాప్తంగా పేలుళ్లకు. కానీ అది వర్కౌట్ కాలేదు. దానికంటే ముందే ఇప్పుడు ఢిల్లీలో పేలుళ్లు సంభవించాయి. ఫరీదాబాద్ కేంద్రంగా జైషే ఉగ్రవాద కార్యకలాపాలు నడిపిస్తున్నారన్నటువంటి అనుమానాలతో అరెస్టు చేసిన 8 మందిని విచారించడంతో తాజాగా వారి కుటుంబీకులు కానీ, స్నేహితులు కానీ, ఇరుగు పొరుగు వారి నుంచి సేకరించిన వివరాలతో ఈ కుట్ర మొత్తం కూడా బహిర్గతమైనట్టుగా పేర్కొన్నారు. సో భద్రతా దళాలు ముందుగానే అప్రమత్తమై ఆ కుట్రను విచ్ఛిన్నం చేశాయి కాబట్టి ఇప్పుడు కొంతమేరకు సేఫ్గా కనిపిస్తున్నాం. కానీ డిసెంబర్ 6న ఒక భారీ విస్ఫోటనానికి వీరందరూ కూడా ప్రయత్నం చేసినట్టుగా తెలుస్తుంది. ఢిల్లీలో జరిగిన ఈ ఘటన, ఈ యొక్క పేలుడు ఘటన పూర్తిగా విఫలం చెందిన ప్లాన్లో భాగంగా అప్పటికప్పుడు ఆ రోడ్డు మీద ఈ ఉమర్ అనేటువంటి వ్యక్తి పేల్చేసుకున్నట్టుగా కనపడుతుంది. అధికారుల వివరాల ప్రకారం చూస్తే ఒంటరిగా ఉండేందుకు ఇష్టపడేటువంటి ఈ యొక్క వ్యక్తి ఉమర్ చదువులో మాత్రం చురుకుగా ఉండేవాడట. ముజమ్మిల్తో కలిసి 2021లో తుర్కియాలో పర్యటించాడు ఈ యొక్క ఉమర్. ఆ పర్యటించినటువంటి నేపథ్యంలోనే ఉగ్రవాదం పైన తన కన్ను పడింది. అతడిలో తీవ్రమైనటువంటి చేంజెస్ వచ్చాయంట. ఆ తుర్కియా పర్యటనకు వెళ్ళిన తర్వాత, అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరి సందేశాలు విన్నాడో లేకుంటే ఆ ఉగ్రవాదం వైపు ఎందుకు పూర్తిగా సరెండర్ అయిపోయాడో తెలియదు. కానీ ఉగ్ర కార్యకలాపాలపైన ఆ యొక్క తుర్కియా పర్యటన పూర్తిగా అటు మళ్ళడానికి దారితీసిందట ఈ ఉమర్ని. ఆ పర్యటన సమయంలోనే నిషేధిత జైషే మొహమ్మద్ ఉగ్ర సంస్థ ప్రతినిధులతో వీరిద్దరు కూడా సమావేశమైనట్లుగా అధికారులు భావిస్తున్నారు. భారత్కు వచ్చిన అనంతరం ముజామిల్తో కలిసి ఉమర్ పేలుడు పదార్థాలను సేకరించడం మొదలుపెట్టాడు. వాటిని ఆల్ ఫహల్ క్యాంపస్తో పాటుగా పరిసర ప్రాంతాలలో నిల్వ చేశాడు. వాటన్నిటి కూడా స్టోర్ చేసి సమయం సందర్భాన్ని చూసి భారీ విస్ఫోటనానికి ప్లాన్ చేశారు. ఈ క్రమంలో డిసెంబర్లో పేలుళ్ల ప్రణాళికకు వీరంతా కూడా పంచుకున్నాడు అతడు. డిసెంబర్లో ఎలా పేల్చాలి, ఎలాంటి పథకం రచించాలని కూడా వివరించుకున్నాడు. పేలుడు పదార్థాలను i20 కార్లోకి తీసుకువచ్చాడు. ఇంటర్నెట్లో చూసి వెహికల్ ఆధారిత ఐఈడిని రూపొందించేందుకు ప్రయత్నాలు కూడా చేశాడు. అయితే పేలుడు పదార్థం తయారీ పూర్తి కాకముందే అది పేలిపోయినట్లుగా దర్యాప్తు అధికారులు భావిస్తున్నారు ఇప్పుడు. అందుకే ఇప్పుడు సిగ్నల్ దగ్గర అనుకోకుండా ఊహించని పరిణామంగానే అది పేలినట్టుగా కనపడుతుంది. ఫరీదాబాద్తో సహా పలు ప్రాంతాలలో 2900 కిలోల పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. అంటే అర్థం చేసుకోండి, ఇప్పుడు కారు బాంబు, కారు పేలుడు సంభవిస్తేనే ఆ సిగ్నల్ వద్ద చూస్తున్నాం ఎంత విస్ఫోటనంలాగా కనిపించిందో. అది భారీ ఎత్తున ఆ యొక్క పేలుడు ధాటికి చుట్టుపక్కల ఉన్న వాహనాలు కూడా మొత్తం కూడా కకావికలం అయిపోయాయి. దూరంలో ఉన్న షాపులు కూడా ధ్వంసం అయిపోయాయి. 12 మంది మృతి చెందారు. అదే ఈ 2900 కిలోల గనక పేలుడు రసాయనం గనక భద్రతా బలగాలు విచ్ఛిన్నం చేయకపోతే, వారిని గుర్తించి పట్టుకోకపోతే డిసెంబర్ 6న ఎంత భారీ విధ్వంసం జరిగేదో ఒక్కసారి ఊహించండి. ఉగ్రవాద కుట్రను బహిర్గతం చేసినట్లుగా చెప్పడాన్ని చూసి రీసెంట్గా దొరికినటువంటి తర్వాత ఉమర్ భయపడిపోయినట్లుగా అధికారులు భావిస్తున్నారు. ఏది ఇప్పుడు కారులో ఘటన జరిగినటువంటి డ్రైవర్గా ఉన్నటువంటి వ్యక్తి అక్టోబర్ 26న కశ్మీర్కి వెళ్ళినటువంటి ఉమర్ స్నేహితులు, బంధువులతో కొంత సమయం గడిపాడు. ఆ సమయంలో వచ్చే 3 నెలల పాటు తాను అందుబాటులో ఉండనని వారితో చెప్పినట్టుగా తెలిసింది. దీన్ని బట్టి చూస్తే VBIEDని నిర్దేశిత ప్రదేశంలో పెట్టిన తర్వాత కొంతకాలం అజ్ఞాతంలోకి వెళ్లాలని ఉమర్ ప్రణాళిక వేసి ఉండవచ్చని కూడా విచారణలో భాగంగా కుటుంబ సభ్యులు చెప్పినటువంటి అంశాలను బట్టి పోలీసులు ఒక అంచనాకు వస్తున్నారు. జైషే మొహమ్మద్ ఉగ్ర సంస్థకు మద్దతుగా అక్టోబర్ 19న శ్రీనగర్లో పోస్టర్లు అంటించినటువంటి కేసు ఈ మొత్తం దర్యాప్తునకు తొలి అడుగని చెప్పవచ్చు. ఆ పోస్టర్లో ఉన్నటువంటి వ్యక్తులు, ఆ పోస్టర్ వేసినటువంటి వ్యక్తులు దాని వెనక లోతైనటువంటి దర్యాప్తు చేయగా ఈ డొంకంతా కూడా కదిలిందని చెప్పొచ్చు. మొదట బీజం అక్కడ పడింది ఈ కేసుకు సంబంధించి. ఆ కేసులో ముమ్మర దర్యాప్తు చేపట్టినటువంటి పోలీసులు ముజమ్మిల్ను అరెస్ట్ చేశారు. ఈ పోస్టర్ల వ్యవహారంలో అతడితో పాటు మరికొంతమంది పాల్గొన్నట్లుగా సీసీటీవీ దృశ్యాలలో గుర్తించిన పోలీసులు దీని వెనక ఉన్న అంతర్రాష్ట్ర ఉగ్ర నెట్వర్క్ను కూడా ఛేదించారు. ఈ క్రమంలో డాక్టర్ ముజమ్మిల్ అరెస్ట్, అతడి రూమ్లో 360 కిలోల అమోనియం నైట్రేట్ స్వాధీనం చేసుకోవడం తదితర పరిణామాలతో ఉమర్ ఇప్పుడు ఏదైతే కారులో పేలిపోయినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ ఉమర్ భయపడిపోయినట్టుగా సమాచారం. అందుకే ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే ఆ పేలుడు సంభవించడానికి ముందు కొన్ని గంటల పాటు, 3 గంటల పాటు సుమారు పార్కింగ్ ప్లేస్లో కారు అక్కడే ఆపి ఉమర్ ఉండిపోయాడు. అతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా పోలీసులు పట్టేసుకుంటారు, నా పని అయిపోయింది, ఇప్పటికే మిగతా వారందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది, ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా ఇది వర్కౌట్ కావట్లేదు అనేటువంటి ఒక తీవ్రమైనటువంటి ఆలోచనలో పడిపోయినటువంటి ఆ ఉమర్ అక్కడి నుంచి కారులో బయలుదేరాడు.
బయలుదేరి కరెక్ట్గా సిగ్నల్ దగ్గరికి రాగానే ఆ పేలుడు సంభవించింది. అతను కావాలని పేల్చాడా లేకుంటే అది పేలుడు పదార్థాలతో వెళ్తుండగానే వాటంతట అవే పేలిపోయిందా అనేది తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఇంకా అది పూర్తి స్థాయిలో పేలుడుకు సిద్ధంగా ఉన్నట్టు కనిపించట్లేదు చెప్పిన దాన్ని బట్టి చూస్తే. ఎందుకంటే వీరి ప్రణాళిక డిసెంబర్ 6కు ఉంది, ఇంకా సమయం ఉంది కాబట్టి దానికి సంబంధించిన పనులు మాత్రం చేసుకుంటున్నారు వీరు. కారుతో పాటుగా మిగతా ఆ పేలుడు రసాయనాలు, పేలుడు పదార్థాలన్నింటినీ కూడా అప్పటికప్పుడు రెడీ చేసుకుంటున్నారు. ఈ సందర్భంలోనే భయపడిపోయినటువంటి ఉమర్ తనంతట తానది కారులో అక్కడికి వెళ్ళిన తర్వాత పేల్చేసుకున్నాడా, లేకుంటే ముందు పట్టేసుకుంటారని చెప్పేసి అప్పటికే పేల్చేసుకున్నాడా, లేకుంటే సిగ్నల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా అక్కడ ఆ కారులో అదే దానంతట అదే పేలిపోయిందా అనేది దర్యాప్తులో పూర్తి స్థాయిలో రావాల్సిన అవసరం ఉంది. బట్ ప్రాథమిక అంచనా ప్రకారం అయితే అది ఆ దానంతట అది పేలిపోయి ఉండవచ్చు, ఎందుకంటే ఇంకా అది పూర్తి స్థాయిలో రెడీ అవ్వలేదు అనేటువంటి ఒక అంచనా కూడా వ్యక్తం చేస్తున్నారు కాబట్టి పూర్తి వివరాలు బయటకు రానున్నాయి. కానీ డిసెంబర్ 6న ఒకవేళ ఇప్పుడు కనుక ఈ ఉమర్ చనిపోకపోతే, కీలక వ్యక్తి అంటున్నారు వీళ్ళందరిలో కూడా, ఉగ్రవాదులందరిలో కూడా కీలకమైనటువంటి వ్యక్తి, వారు కనుక పట్టుబడకపోతే పోలీసులు ఈ విచారణలో దర్యాప్తులో ఆ యొక్క 2900 కిలోల పేలుడు రసాయనాలను కనుక పట్టుకోకపోతే, వాళ్ళ పద్మవ్యూహాలాగా రచించినటువంటి పథకాన్ని భద్రతా బలగాలు ఛేదించకపోతే, ఈ ఉమర్ అనేటువంటి వ్యక్తి డిసెంబర్ 6న ఎంత పెద్ద ఉగ్రకుట్రకు ప్లాన్ చేశాడో గుర్తు చేసుకోండి. ఈరోజు ఈ పేలుల్లో అతను చనిపోకపోతే ఎంత దారుణమైనటువంటి ఉన్మాదానికి పాల్పడేటోడో డిసెంబర్ 6కి ఒకసారి ఊహించుకోండి. ఇలాంటి దారుణమైనటువంటి ఘటనలు గతంలో జరిగాయి కాబట్టి భద్రతా బలగాలు ఎక్కడ ఉన్నా ఇలాంటి మూకలు, ఇలాంటి ఉగ్రవాదులు మన దేశం పైన నిరంతరం విషం చిమ్మడానికి, ఎప్పుడంటే అప్పుడు ఉగ్ర కార్యకలాపాలు రచించడానికి సిద్ధంగా ఉన్నటువంటి అనేక మంది ఇలాంటి వారందరినీ కూడా కూకటి వేళ్లతో పెకిలిస్తూ వస్తుంది భద్రతా బలగాలన్నీ కూడా. వారికి యాడ్సప్ చెప్పాలి, లేకపోతే వాళ్ళు కనుక ఇప్పుడు భద్రతా బలగాలు మన వాళ్ళు కరెక్ట్గా పనిచేయకపోతే ఎంతో పెను ఉపద్రవం వచ్చేదో తెలుసా. డిసెంబర్ 6 ఎట్టకేలకు ఉమర్ చనిపోయాడు కాబట్టి దీనికి సంబంధించి విచారణలో లోతైనటువంటి అంశాలు బయటకు వస్తున్నాయి. నిరంతరం వాళ్ళ పనే అది. ఇంకా ఆపరేషన్ సింధూర్ తర్వాత జైషే మొహమ్మద్ భారతదేశం పైన ఎట్లా దాడి చేయాలి, ఏ రకంగా అక్కడ ఉగ్రవాదం వైపు మళ్ళాలి ఇక్కడ ఉన్నటువంటి కొంతమందిని, వారి ద్వారా మన దేశంలో విధ్వంసానికి ఎలా పాల్పడాలనేటువంటి రచనలోనే వారంతా ఉన్నారు. నిరంతర ప్రక్రియ అదే. దాంట్లో ఆ జైషే మొహమ్మద్ చీఫ్ వారి సోదరి కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు కీలక పాత్ర మహిళల్ని కూడా ఇంక్లూడ్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా భద్రతా బలగాలు కట్టుదిట్టమైనటువంటి అప్రమత్తతతోటి ఒక భారీ ప్రమాదం నుంచి తప్పించుకుందని చెప్పొచ్చు ఈరోజు దేశం. కానీ చిన్న చిన్న గాయమైతే జరిగింది. ఢిల్లీలో జరిగినటువంటి ఈ ప్రమాదంలో ఇప్పటికే 12 మంది మరణించారు. అందుకే ఇంకా సీరియస్గా లోతైనటువంటి విచారణ కొనసాగిస్తూ అన్ని రకాల కోణాలలో కూడా ఈ యొక్క దర్యాప్తును ముందుకు తీసుకువెళ్తుంది.